జిందాబాద్ సిఐటియు.
ఓకే మిత్రులారా, ఏదైతే గత ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఆ హామీలు అమలు చే- అదేవిధంగా ప్రధానంగా మినీ అంగన్వాడీలను మెయిన్ సెంటర్గా మారుస్తామని హామీ ఇచ్చున్నారు. అదేవిధంగా చనిపోయిన అంగన్వాడీ పెండింగ్లో ఉన్నాయి, ఇంటర్వ్యూలు జరిగినాయి. వాళ్ళకి కలెక్టర్ గారు ఒక సంతకం పెడితే వాళ్ళకి జీతాలు వస్తాయి. సమస్య కనుక పరిష్కారం కాకపోతే సిఐటియుగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అంటే మరి ఈరోజు ఈరోజు అంగన్వాడీలు ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఉన్నాయో హామీలు అమలు చేయాలని ఈరోజు రోడ్డు మీద రావడం జరిగింది. ప్రధానంగా మినీ సెంటర్ని మెయిన్ సెంటర్లుగా మారుస్తామని హామీ ఇచ్చున్నారు. అదేవిధంగా వర్కర్ చనిపోతే వాళ్ళకి దహనం ఖర్చుల కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చున్నారు. అదేవిధంగా మన గుంటూరు జిల్లాకు సంబంధించి హెల్పర్ల ప్రమోషన్కు సంబంధించి ఇంటర్వ్యూలు అయిపోయినాయి. వాళ్ళ ఇంటర్వ్యూలు చేశారు. కలెక్టర్ గారు ఒక సంతకం పెడితే వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. ఆ హామీని కూడా ఇప్పటికి కనీసం నాలుగు నెలల నుంచి మన జిల్లా కలెక్టర్ గారు ఆ ఫైల్ మీద సంతకం పెట్టడానికి ఆయనకి తీరిక దొరకట్లేదు. ఆ ఫైల్ మీద సంతకం పెట్టమని ఇప్పటికే మూడు నాలుగు సార్లు కలిసి వినప వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినా అది ఇంకా ఆచరణలో సాధ్యం కావట్లేదు. అందుకని ఈ సమస్యలు ఏ అయితే ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరించాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా సరే అంగన్వాడీల సమస్యలు కనుక పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో సిఐటియుగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
పోరాటంలో జీవోలను వెంటనే ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు జరిగిన ధర్నాలో.
ముఖ్యంగా A P ASHA workers union C I T U ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ల వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానమైనటువంటి డిమాండు, గత ప్రభుత్వ హయాంలో ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు నాడు ఆశా వర్కర్స్ యూనియన్తో ఒక ఒప్పందం చేసుకుంది ప్రభుత్వం. అరవై రెండేళ్లకి వయసు రిటైర్మెంట్ వయసు పెంపుదల చేస్తామని చెప్పేసి, రిటైర్మెంట్ బెనిఫిట్గా అరవై వేల రూపాయలు ఇస్తామని, మట్టి ఖర్చులు ఇస్తామని, అట్లా ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తామని, ఇట్లా రికార్డులని ప్రభుత్వం ఇస్తామని చెప్పేసి ఇట్లాంటి అనేక సమస్యల మీద ఒప్పందం చేశారు. అవి జీవోలు ఇచ్చేటువంటి లోపు ఎన్నికల కోడ్ వచ్చింది. ఎన్నికలు అయిపోయి ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చి ఐదున్నర నెలలు అయినప్పటికీ కూడా ఈ డిమాండ్స్ మీద వేటి మీద జీవోలు ఇంతవరకు ఇవ్వలేదు. పైగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత విడో పెన్షన్ని అనేక మంది ఆశా వర్కర్లకి రద్దు చేశారు. ఈ రకంగా సంక్షేమ పథకాలను కూడా కోతకోయటం అని చెప్పేసి అనేటువంటిది చాలా దారుణం. అంతేకాదు, సెల్ ఫోన్లు గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఫోన్లు చాలా బాగా పనిచేయడం లేదు. వాటిని రీప్లేస్ చేయాలి అని చెప్పేసి అంటే రీప్లేస్ చేయటం కాకుండా మీరు సొంత ఫోన్లు పెట్టి కొనుక్కొని అందుట్లో పనిచేయాలని చెప్పేసి అని ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి ఒత్తిడుల్లో ఆశా వర్కర్లు విధి నిర్వహణ చేయటం అనేటువంటి కూడా అత్యంత కష్టం అవుతూ ఉంది. ఒకరోజు సెలవు కావాలి అని చెప్పి అంటే ఐదు ఆరుగురు ఆఫీసర్లని బతిలాడుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అధికారపూర్వకంగా సెలవులు ఇచ్చేటువంటి సౌకర్యం కూడా లేకుండా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని ఈ సమస్యలన్నీ తక్షణమే ప్రభుత్వం ఆ యూనియన్ నాయకులతో చర్చించి పరిష్కరించుకోవడానికి జీవోలు ఇవ్వాలని డిమాండ్.